Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం ఈరోజు ఉసిరికాయ ఊరగాయ ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఇలా ఉసిరికాయలను బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. గుడ్డతో తుడిచేసి తడి లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఉసిరికాయ ఊరగాయ అనేది చెడిపోతుందండి. ఈ ఉసిరికాయ ఊరగాయ మనము ఈ కార్తీక మాసంలో చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. అంటే ఈ మామూలుగా అయితే మనం సమ్మర్లో పెట్టుకుంటాం ఊరగాయ, కానీ ఇప్పుడు పెట్టుకుంటే చెడిపోతుంది అంటారు. కాకపోతే నేను మితంగా పెట్టుకొని చూపిస్తున్నానండి మీకు. ఎక్కువ పెట్టట్లేదండి, 10 కాయల వరకు పెట్టుకోవచ్చు. ఇది ఒక 2 వీక్స్ 3 వీక్స్ వరకు ఉంటుందండి, చెడిపోదు. ఇలా ఉసిరికాయలు తీసి కడిగి పెట్టుకున్నవన్నీ మనం ఇలా కాట్ పెట్టుకోవాలండి కత్తి తీసి, ఎందుకంటే లోపల మనం అంతా ఉడకాలండి అది ఉసిరికాయలు అనేవి. నేను కావాల్సిన పదార్థాలు చెప్తానండి. సాల్ట్ అండి తగినంత తీసుకోవాలండి. అలాగే పసుపు పొడి అండి, అది కూడా తగినంత వేసుకోవాలండి మనము. నేను 3 మ్యాంగోస్ కారపొడి తీసుకుంటున్నానండి. మనం అది లేకపోతే వేరేదైనా తీసుకోవచ్చండి. ఏమంటే ఇది కారం తక్కువ, కలర్ ఎక్కువ వస్తుందండి. అలాగే ఇంగువ కూడా తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఆవాలు ఒక స్పూన్ తీసుకోవాలండి. మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి, ఎందుకంటే మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుందండి. అలాగే ఇది నువ్వుల నూనె అండి. నేను నువ్వుల నూనె వాడతానండి ఎక్కువగా ఊరగాయలకి. మీరు కూడా అలా నువ్వుల నూనె వేసుకొని, లేకుండా అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా శనక్కాయ విత్తనాల నూనె అయినా కూడా బాగుంటుందండి. చూడండి, కడాయి పెట్టుకొని మనము ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను చాలండి మెంతులు. మనము రెండు విడివిడిగా వేయించి పెట్టుకోవాలండి. రెండు కలిపితే మనకు వేగదండి సరిగ్గా. ముందు మనం ఆవాలు వేయించి పెట్టుకుందామండి. రెండు వేయించుకున్నాక మనం మిక్సీకి మెత్తగా చేసి పెట్టుకోవాలండి, విడివిడిగా చేసుకొని. అలాగే ఎండుమిర్చి తీసుకోవాలండి ఒక 2 పోపుకు. చూసారు కదండి, మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మళ్ళా ఆవాలు వేగాయండి. ఆవాలు వేగుతూ ఉన్నప్పుడు మనము బాగా వేయించుకోవాలండి మనము, లేకపోతే ఆవాలు పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఊరగాయ కూడా మనకు తొందరగా చెడిపోతుందండి. ఇలా ఆవాలు తీసి పెట్టేసుకోవాలండి. అంతలో మనం నెక్స్ట్ వేడి నీళ్ళు తీసుకొని చింతపండు తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఆ వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలండి. ఎందుకంటే చన్నీళ్ళల్లో వేస్తే మనకు ఊరగాయ అనేది చెడిపోతుందండి. అలాగా వేడి నీళ్ళల్లో వేసేసి మనం ఒక 2 మినిట్స్ ఉడికించి పక్కన పెట్టుకోవాలండి, వేడి తగ్గేంత వరకు. నెక్స్ట్ చూసారు కదండి, ఇలా ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకునేసినామండి. మెత్తగా పొడి కొట్టుకోవాలండి. ఇలా ఎండుమిర్చి ఒక 2 తీసి పెట్టుకున్నానండి నేను.
నెక్స్ట్ బాగా కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 or 3 spoons వేసుకుంటే చాలండి. మనం తీసుకున్నాం కదండి ఈ ఉసిరికాయలు, అవి బాగా మనము వేయించుకోవాలండి. కాటు పెట్టాం కాబట్టి బాగా వేగిపోతుందండి. లోపలంతా మగ్గాలండి మనకు, లేకపోతే తొందరగా చెడిపోతుందండి. చూడండి, అన్ని ఉసిరికాయలన్నీ వేసేసుకున్నాను నేను. కార్తీక మాసంలో ఉసిరికాయ తినడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనకి జలుబు దగ్గు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఈ క్లైమేట్కి మనకు చాలా మంచిదండి. ఇప్పుడు కొలత చెప్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని అందులో కారపొడి తీసుకోవాలండి. నేను కాలు గ్లాస్ తీసుకున్నానండి. మీ కారం ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. చూడండి, అర్ధ గ్లాస్ వేసుకుందాము. అర్ధం గ్లాస్ వేసుకున్నానండి కారపొడి. నెక్స్ట్ సాల్ట్ అండి. సాల్ట్ ఒక కాలు గ్లాస్ తీసుకుందామండి. మనము మళ్ళీ 3 రోజుల తర్వాత మనం చూస్తే ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చండి. మెంతులు ఆవాలు ఇంకా కొలత అక్కర్లేదండి, అలాగే మనకు హాఫ్ గ్లాస్కి వస్తుంది ఎలాగైనా కాలు గ్లాస్ హాఫ్ గ్లాసు. ఎందుకంటే మనం ఒక్కొక్క స్పూనే కదండి వేయించి పెట్టుకున్నాము. మెంతులు అర స్పూను, ఆవాలు ఒక స్పూను వేయించి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలండి. ఇలా అన్నీ కలిపి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుందండి ఊరగాయ చేసుకోవడము. ఇంగువ చిటికెడు వేసి పెట్టుకుందామండి. పసుపు బాగా కలుపుకోవాలండి మనము, ఎందుకంటే బాగా కలసకపోతే ఆవాలు అన్నీ చేదు అంతా అలాగే ఉండిపోతుందండి మనకి. నెక్స్ట్ ఉసిరికాయలు చూస్తామండి. ఇది బాగా మగ్గిపోయినాయి చూడండి ఇలాగా. ఇంకా కొంచెం అక్కడక్కడ ఉంటే మనం మూత పెట్టుకోవచ్చు, అవసరం లేదండి. బాగా మగ్గిపోయినాయి, ఇవి తీసి మనం పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఒక నిమిషం మూల మూత పెట్టుకొని చూసాక మళ్ళీ కూడా బాగా మగ్గిపోయిందండి. గెరిటితో అలా గుచ్చేస్తే మనం అలా బాగా హోల్ పడుతుందండి, మనకి ఉడికినట్టు తెలుస్తుంది. మనం ఇంకా తీసి బౌల్లో పెట్టుకొని అది బాగా నీట్గా ఒలిచి పెట్టుకోవాలండి. గింజలన్నీ తీసేసి పక్కన ఒలిచి పెట్టుకోవాలండి. అంతలోనే మనము ఒక గిన్నె తీసుకొని చింతపండు వాటర్ నానబెట్టుకున్నాం కదండి, చల్లగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆ చింతపండు వాటర్ అంతా మనము బౌల్లోకి వేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి ఆయిల్, ఇంక ఎక్స్ట్రా ఏం పోయినక్కర్లేదండి. ఆయిల్లోనే మనము పోపు వేసేసుకుందామండి. మనం ఆవాలు, ఎండుమిర్చి తీసుకున్నాం కదండి రెండు, అవి వేసేసుకోవాలండి. ఆవాలు బాగా చిటపట అన్నాక మనము ఈ చింతపండు గొజ్జు తీసుకున్నాం కదండి, ఆ చింతపండు వాటర్ కూడా పోసేసుకోవాలండి. మనం నిమ్మకాయ అయినా తీసుకోవచ్చండి. నిమ్మకాయ తీసుకుంటే మనకు తొందరగా చెడిపోతుందండి. ఇలా వేడి నీళ్ళలో చింతపండు తీసుకోవడం వల్ల మనకు చెడిపోదండి ఊరగాయ. బాగా ఉడికేసి ఆయిల్ అంతా పైకి వచ్చేయాలండి మనకు. ఇది ఉడికే లోపల మనం ఉసిరికాయలు చూస్తామండి. ఎలా చూడండి, అలా గింజలన్నీ తీసేసి ఇలా పెట్టుకున్నానండి నేను. లోపలంతా బాగా ఉడికిపోయింది చూసారా, ఇలాగా బాగా ఉడికిపోయింది. ఎందుకంటే మనం ఏం వేడి నీళ్ళల్లో ఉడికించలేదు, బాగా నూనెలో మగ్గించాం కాబట్టి బాగుంటుందండి. చూడండి, చింతపండు వాటర్ కూడా మనకు బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ ఉసిరికాయలు తీసుకున్నాం కదండి, అది కూడా మనము దీంట్లో వేసేసుకొని కలుపుకునేస్తామండి. అలాగే చింతపండు వాటర్ కూడా కలిపి పెట్టేసుకోవాలండి. అప్పుడు రెడీగా ఊరగాయ రెడీ అయిపోతుంది మనకి. Thanks for watching.